జైలర్ కశ్యప్ దగ్గర నుంచి వస్తూనే గురురాజు గురించి కంట్రోల్ రూమ్కి తెలియజేశాడు ఇన్స్పెక్టర్ జయంత్. అంత తెల్లవారుజాము వేళకే ఓ ప్రముఖ రచయిత భార్య పిల్లాడు కిడ్నాప్ అయ్యారనే వార్త నగరంలోని 59 పోలీస్ స్టేషన్స్కి చేరిపోయింది. అన్ని స్టేషన్స్లానే గురురాజు బాబాయ్ లోకనాథం ఉండే ఏరియా పోలీస్ స్టేషన్కి చేరిందా మెసేజ్. సరిగ్గా అప్పుడే బద్ధకంగా నిద్రలేచాడు ఆ ఇన్స్పెక్టర్. విసుగ్గా లేవగానే వినిపించిన ఆ వార్త ఒక్క క్షణం పాటు అతన్ని ఊహించని షాక్కి గురిచేసింది. మల్లేశం ఆ ఇన్స్పెక్టర్ పేరు. అన్ని చెక్పోస్టుల్ని, మెయిన్ రోడ్లని సెర్చ్ చేయండి. కూంబింగ్ ఈ క్షణం నుంచే మొదలైంది. కిడ్నాపర్ బందీలతో పహడీ షరీఫ్ మీదుగా శ్రీశైలం రూట్లో వెళ్లాడని తెలుస్తోంది. కేవలం 2 రోజుల క్రితం సెంట్రల్ జైల్లోంచి విడుదలైన ఖైదీ గురురాజ్ ఈ కిడ్నాప్ చేశాడని క్లియర్గా తెలుస్తోంది. అతన్ని గురించిన మరిన్ని వివరాలు ఎవరికైనా తెలిస్తే తక్షణం కంట్రోల్ రూమ్ని కాంటాక్ట్ చేయండి. ఓవర్. మెసేజ్ వినగానే అలర్ట్ అయిపోయాడా ఇన్స్పెక్టర్. కేవలం 2 ఫోన్ కాల్స్తో ఆ కేసు ఎక్కడ మొదలైందో తెలిసిపోయింది అతనికి. ఈ సిటీలో గుర్రాజుకి బంధువులున్న సంగతి ప్రస్తుతం తనకొక్కడికే తెలుసు. ఆ సంగతి బయట పెడితే తను మొన్న రాత్రి వాడిని చెతక్కొట్టిన సంగతి బయటకొస్తుంది. అంతేకాదు, ఈ కేసులో ఒక్క రాత్రిలోనే చాలా వేగంగా ఇన్ఫర్మేషన్ని సంపాదించిన ఇన్స్పెక్టర్ జయంత్కి సహాయం చేసినట్టు కూడా అవుతుంది. నో, కుర్చీలో వాలి కళ్ళు మూసుకున్నాడా ఇన్స్పెక్టర్. జయంత్కి తనకి ఓ కేసు విషయంలో గట్టి స్పర్ధలే ఏర్పడ్డాయి. ఇప్పుడు తను సహాయం చేయడమా? అది తనంటే గిట్టని జయంత్. నెవర్, కసిగా ఉచ్చరించాయి మల్లేశం పేదాలు. నేరస్తుడి గురించిన బలమైన ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం అలా నిశ్శబ్దంగా సమాధయింది. రన్వే మీద నుంచి మెల్లగా గాల్లోకి లేచింది ఎయిర్ బస్. సీట్లో బెల్ట్ బిగించుకుని వెనక్కి వాలిన ఆకాష్ నిశ్శబ్దంగా కళ్ళు మూసుకున్నాడు. ఆందోళన సృష్టిస్తోన్న అలజడితో వర్షకేదైనా కీడు జరిగిందని ఊహించడానికే నిరాకరిస్తోంది అతని మనసు. మరొక్క గంట, ఆ తర్వాత హైదరాబాద్ చేరితే విమానం చాలా తాపీగా పోతున్నందుకు అసహనంగా ఉంది అతనికి. ఎవరి మీదో చెప్పలేని కసి. ఏమైంది వర్షకి? ఒకవేళ ఎవరైనా ఎత్తుకుపోయి ఆ తర్వాత ఊహించేందుకే శక్తి చాలనట్టు కనురెప్పలు బిగించాడు ఆకాష్. ఆలోచించే కొద్దీ కథల్లో పాత్రల్లోలా వర్ష దీనంగా ఎవడి చేతుల్లోనో నిస్సహాయంగా గింజుకుంటూ కంటి రెప్పల మధ్య నుంచి ఓ అసురుకణం అగ్నికణంలా బయటికి దూసుకొచ్చింది ఆర్తిగా. హెడ్లైట్స్ బాగా దగ్గరగా రాగానే ఆ వాహనాన్ని ఓ కారుగా గుర్తించింది వర్ష. అదే క్షణంలో నెమ్మదిగా ఆమెకు మాత్రమే వినిపించేలా కసిరాడు రాజు. Stop the car. రెండు చేతుల్ని పైకి లేపి ఊపుతూ దారికి అడ్డంగా నిలబడింది వర్ష. కారు వెనగ్గా శ్రీకాంత్ నోరు మూసేసి వంగుని కూర్చున్నాడు కనబడకుండా.
వర్ష చూపులు శ్రీకాంత్ కేసి చూస్తున్నాయి ఆరాటంగా. భగవాన్, రాజుని నిజంగానే పిచ్చివాణ్ణి చేకు, కారు ఆపని, శ్రీకాంత్ని అరవకుండా ఉండని దేవుడా ప్రార్థిస్తోంది ఆమె మనసులోనే. డిక్కీ పక్క నుంచి వాడి మెడని తాకుతున్న కత్తి అంత చీకట్లోనూ తళతళ మెరుస్తోంది. వర్ష ఉద్వేగంతో ఊగిపోతోంది. టెన్షన్తో శరీరం వణికిపోతోంది. క్రమంగా దగ్గరగా వస్తోందా కారు. బాగా దగ్గరగా వచ్చాక గమనించిందామె. ఆ కారుని డ్రైవ్ చేస్తోన్న ఓ ముసలి వ్యక్తి తప్ప లోపల ఎవరూ లేరు. హెల్ప్! చేతిని ఊపింది ఆపమన్నట్టు. ఒక్క క్షణం అంత తెల్లవారని వేళలోనే రోడ్డు మీద ఓ అందమైన అమ్మాయి కారు ఆపమండంతో అప్రయత్నంగానే బ్రేకు వేశాడా ముసలతను. ఏమైందమ్మాయి? అడిగాడాయన. కారు ట్రబుల్ ఇచ్చింది. ఏ ఊరెళ్ళాలి? ఇటువైపే. ఏమైంది కారుకి? తెలీదు, ప్లీజ్ ఒకసారి చూస్తారా? నెర్వస్గా కదిలిందామె కొద్దిగా. షూర్. ఆమె ముఖం మీద నుంచి చూపుల్ని కదల్చకుండానే దిగాడతను. కొత్త ఫియట్ కారది. లాల్చీ పైజామాలో ఉన్న ఆ వ్యక్తికి 60 దాకా ఉంటుంది వయసు. బాగా తాగున్నాడేమో, ఘాటైన ఆల్కహాల్ వాసన గుప్పుమంటోంది. డోరు తెరచుకుని ఆమె దగ్గరగా వచ్చి ఎగాదిగా చూస్తూ అడిగాడు. ఒక్కదానివి వెళుతున్నావా? పాపం ఆడపిల్లవి, చాలా ఇబ్బందే కదూ సడన్గా దారిలో కారాగిపోతే. ఆమె ముఖంలోకి చూస్తూ నవ్వాడు. ఆ నవ్వులో భావం అర్థమవగానే ఒళ్ళంతా తేళ్లు జెర్రులు పాకినట్టయిందామెకి. ప్లీజ్ చూడరు. అంత తొందరగా ఉందా? తాపీగా చూస్తా ఒక్కో పార్టుని. అతను బోనెట్ తెరుస్తూ అన్నమాట దేన్ని ఉద్దేశించో అర్థమవగానే వర్షముఖం ఎర్రగా కందిపోయింది అవమానంతో. నిస్సహాయంగా చూసింది కారు వెనక్కి. చేత్తో సైగ చేశాడు రాజు ప్రొసీడ్ అవ్వమన్నట్టు. అసలు అతని ఉద్దేశం ఏంటో, కారుని ఎందుకు ఆపమన్నాడో కూడా అర్థం కాని వర్ష ఆ మనిషి పక్కనే నిలబడింది. రిపేర్ చేస్తున్నట్టు నటిస్తూనే ఓరగా ఆమె వైపు చూస్తున్నాడాయన. కుర్రపిల్లలా చలాకీగా ఉండే మారుతి బాగా వేడెక్కిపోయింది ఇంత చలిలో కూడా. దీనికి రెస్ట్ కావాలి. నా కారులో రారాదు, డ్రాప్ చేస్తాను. ఏం మాట్లాడలేదామె. ఆమె మౌనాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటూ కొద్దిగా దగ్గరగా జరిగాడాయన. ఆల్కహాల్ కంపు భరించలేనట్టు వెనక్కి జరిగిందామె. ఏం పిల్ల, నీకు పెళ్ళయిందా? మరింత ముందు కొంగాడతను. కంపరంగా దూరంగా జరిగిందామె. ఏ ఊరు మంది? ఆమె అందం అంత మసక చీకట్లో కూడా పిచ్చెక్కిస్తుంటే తన వయసును కూడా మరిచిపోయి మరింత పచ్చిగా అన్నాడాయన. కాసేపు వెచ్చగా కారులో దగ్గరగా కూర్చుందాం రారాదు? ఈడ్చిపెట్టి కొట్టాలనిపించింది ఆమెకి. సరిగ్గా అదే క్షణంలో డిక్కీ వెనక నుంచి పిల్లిలా అడుగులో అడుగు వేస్తూ ఒగ్గుని కదిలాడు రాజు ఆయన వెనగ్గా. స్ప్లిట్ సెకండ్లో వర్షభుజాన్ని తాకడానికి ఆయన ముందు కొంగేలోగానే రాజు ఎడమ చెయ్యి ఆయన మెడని మెరుపులా బిగుసుకోవడం, ఏం జరిగిందో అర్థమయ్యేలోగానే రాజు చేతిలోని పదునైన కత్తి సరున ఆయన డొక్కని ఛేదిస్తూ లోపలికి దిగబడ్డం, అదే క్షణంలో అరిచే శక్తిని కూడా కోల్పోయినట్టు ఆయన వెర్రిగా చూస్తూ నిస్సత్తుగా వెనక్కి జారిపోవడం అన్నీ క్షణాల్లో జరిగిపోయాయి.
కస కస కసితీరా పొడుస్తూనే ఉన్నాడు రాజు ఉన్మాదిలా మారిపోయి. వర్ష గుండె గోడల్ని బద్దలు చేసుకుంటూ బయటికి దూకబోయిన పెనుకేక గొంతులోనే సమాధయింది భయంతో. తల్లి రాజ్ క్షణంపాటు కనిపించకపోయేసరికి బితుకు బితుకుమంటూ ముందుకు కదిలిన శ్రీకాంత్ ఆ దృశ్యాన్ని చూస్తూనే పాదాలు భూమిలోకి కూరుకుపోయినట్టు నిలబడిపోయాడు. రాజు చేతిలో కత్తిని పైకి తీస్తూ కిందకి దిగుతూ లేస్తూ దిగుతూ లేస్తూ దిగుతూ రక్తం రక్తం మమ్మీ హృదయ విదారకంగా అరుస్తూ కిందకి జారిపోయింది వాడి శరీరం స్పృహ తప్పడంతో. నిశ్చేషురాల్లా ఉండిపోయింది వర్ష కొద్ది క్షణాల పాటు. ఊహించని ఆ షాకులోంచి బయటపడుతూ అరిచింది విఫలంగా. రాజ్, నువ్వు చంపేశావా అతన్ని? చంపేశావా? ఆమె ముఖంలో మార్పు కేవలం కళ్ల ముందు అతను చేసిన హత్యని చూసినందుకే కాదు, ఆ కళ్ళు తేనె రంగులో ఉండాల్సిన ఆ కళ్ళు మసక చీకట్లో ఎర్రగా నిప్పురవ్వల్లా కనిపిస్తుండడంతో. సరిగ్గా నిమిషం తర్వాత ఉన్మాదంలోంచి బయటపడుతున్నట్టుగా లేచాడు రాజు. సూటిగా వర్షవైపే చూస్తూ కత్తి కంటిన రక్తాన్ని ఆయన లాల్చికే పులుముతూ అన్నాడు కూల్గా. భయమేస్తోందా వర్ష? కళ్ల ముందు కొద్ది క్షణాల క్రితం జరిగిన హత్య కన్నా తాపీగా అతను ప్రశ్నిస్తున్న తీరు ఆమెని మరింతగా కలవరపెడుతోంది. కమాన్, మారుతి వదిలేసి ఇప్పుడు ఫియట్లో పోదాం. ఏ రిపేర్లు అక్కర్లేదు కదూ? My God, కేవలం కారు కోసం హత్య చేసావా నువ్వు? వణికాయి ఆమె పెదాలు. అందులోని భయంతో అణు అణువులోనూ ఊహించని షాక్ వల్ల ఏర్పడిన నిశ్చేష్టత. తన గుండె శబ్దాలు బలహీనంగా తనకే వినిపిస్తుంటే వెర్రిగా చూస్తుండిపోయింది తనకేసి. నేల మీదకి జారిపోయిన శ్రీకాంత్ వైపు తిరుగుతూ చాలా క్యాజువల్ గా చెప్పాడు రాజు. చెప్పాగా వర్ష, I am mad. నా మ్యాడ్నెస్ కి ఇది ఓ చిన్న శాంపుల్ మాత్రమే. నువ్వేమాత్రం అతి తెలివి చూపించినా 60 ఏళ్ల ఆ ముసలాన్ని చంపడానికి 15 కత్తిపోట్లు అవసరమయ్యాయి. పాపం 6 ఏళ్లు కూడా లేని నీ కొడుకుని చంపడానికి 5 పోట్లు కూడా అవసరం లేదు కదూ? నో, భరించలేనట్టు అరిచిందామె నిలువునా వణికిపోతూ. వద్దా నా బుజ్జి కదూ, కారు స్టార్ట్ చేయి, అలా జరగద్దనుకుంటే. అర్థమైపోయింది ఆమెకి. కేవలం తనని భయపెట్టి కారు దొంగలించడానికే అంత క్రూరంగా ఆ వ్యక్తిని హత్య చేశాడని. అర్థమైన మరుక్షణం ఊహించేందుకు కూడా శక్తి లేనట్టు డోరు తెరిచింది యాంత్రికంగా కదులుతూ. That's good. నీ ప్రాణాలే కాదు, నీ కొడుకు ప్రాణాలు నా చేతుల్లోనే ఉన్నాయి కదూ? బాగా దగ్గరగా ఆమె ముఖంలో ముఖం పెట్టి చూస్తూ అన్నాడు రాజు. అంత దగ్గరగా పైశాచికంగా నిప్పురవ్వలా ఆ కళ్ళు కనిపించగానే ఓ భయంకరమైన సైకో పడగనీడలో తానున్నాననే వాస్తవం భయపెడుతుంటే ఊపిరి పీల్చడం కూడా మర్చిపోయినట్టు అలాగే ఉండిపోయిందామె. ఆమె కళ్లల్లో కనిపిస్తోన్న భయాన్ని చూసి చిన్నగా నవ్వు చోటు చేసుకుంది రాజు పేదాల మీద. ఇప్పుడేం జరుగుతుందో తెలుసా వర్ష?
రెడ్ కలర్ మారుతి వ్యాన్ AHU 2647లో అదృశ్యమైన మన కోసం పోలీసులు ఈ పాటికో ఇంకా సేపటికో వేట ప్రారంభిస్తారు. కానీ పిచ్చి వెధవలు ఈ బ్లూ కలర్ ఫియట్లో వెళ్ళిపోతున్నామని కనీసం ఊహించలేరు కూడా, అవునా? ప్రపంచంలో అతి ప్రమాదకరమైన అడవి జంతువును చూస్తున్నట్టు ఆమె కళ్ళు కిందకి వాలిపోయాయి భయంతో. బుగ్గలు వెచ్చగా కన్నీళ్లు స్పృశిస్తుంటే నిస్సహాయంగా స్టీరింగ్ మీదకి చేతుల్ని కదిల్చిందామె. వెనక సీట్లో పడుకోబెట్టాడు రాజు స్పృహ తప్పిన శ్రీకాంత్ని. ఆ ముసలతని శవాన్ని ఓ తన్ను తన్ని విసురుగా శబ్దమయ్యేలా బ్యాక్ డోర్ని మూసేస్తూ హుషారుగా, కమాన్ వర్ష, ఇప్పుడు పోలీసులు కాదు వాళ్ల బాబు కూడా మనల్ని పట్టుకోలేరు, యామ్ I right? సరిగ్గా అదే క్షణంలో సిటీ పోలీస్ కమిషనర్ ఛాంబర్లో ఆయన ఎదురుగా కూర్చునున్నాడు ఇన్స్పెక్టర్ జయంత్. అప్పటికే జయంత్ కిడ్నాప్ అయింది ఎవరో చెప్పగానే చురుగ్గా రియాక్ట్ అయ్యాడు కమిషనర్. ఓ గొప్ప నవల రచయితగానే కాక వ్యక్తిగతంగా కూడా మంచి పరిచయం ఉంది ఆయనకి ఆకాష్తో. ఆకాష్ భార్య పిల్లాడు కిడ్నాప్ అయ్యారని, అతను ఊళ్ళో లేడని తెలియగానే హుటాహుటిన కూంబింగ్ ఆర్డర్ జారీ చేశాడు. గోడకి తగిలించున్న రోడ్డు మ్యాప్ని పరిశీలనగా చూస్తూ చెప్పాడు జయంత్. కిడ్నాప్ రాత్రి 10-11 గంటల మధ్య సమయంలో జరుగుండాలి. చెక్పోస్ట్ దగ్గర కానిస్టేబుల్ డ్రైవ్ చేస్తోన్న వర్ష ఫోటోని గుర్తుపట్టాడు. అప్పుడు సుమారు 11 అవుతుందన్నాడు. అంటే ఇప్పటికే దాదాపు 6 గంటలు గడిచిపోయాయి. మారుతిని వర్షే డ్రైవ్ చేస్తోందని చెప్పాడా కానిస్టేబుల్. జైల్ రికార్డ్ని గమనించాక కక్ష కొద్దీ గురురాజు ఈ కిడ్నాప్ చేశాడనేది క్లియర్గా తెలిసిపోతుంది. గంటకి 60-70 కిలోమీటర్ల వేగంతో వెళ్ళినా వాళ్ళీపాటికి 400 కిలోమీటర్ల పైగానే దూరాన్ని దాటేసుంటారు. సరే, మీరు ప్రొసీడ్ అవ్వండి. ఎప్పటికప్పుడు నాకు అప్డేట్ ఇస్తూ ఉండండి. ఓకే సార్ అన్నాడు జయంత్. సడన్గా భుజం మీద ఏదో బలంగా తాకినట్టయి ఆలోచనలోంచి ఉలికిపడి వెనక్కి చూసింది వర్ష. ప్లీజ్ స్టాప్, రాజ్ గొంతది. సడన్ బ్రేక్తో కీచుమంటూ ఆగింది కారు. చిటికెన వేలు చూపిస్తూ నవ్వాడు రాజ్. జుగుప్సగా ముఖం తిప్పుకుందామె. ఈసారి ఏ ప్రయత్నమూ చేయదలుచుకోలేదామె తప్పించుకోవడానికి. కీస్ తీసుకుని తుప్పల్లోకి వెళ్ళిపోయాడు రాజ్. సరిగ్గా అప్పుడు లేచాడు శ్రీకాంత్ వెనక సీట్లోంచి. మమ్మీ భయంతో గుసగుసగా పిలిచాడు. ఒక్క క్షణం సంభ్రమమో ఆనందమో ఏదో తెలియని ఆవేశంతో సీటు మీద నుంచి రెండు చేతులతో శ్రీకాంత్ని బలంగా తన ఒడిలోకి లాక్కుని ముద్దుల్లో ముంచేస్తోంది వర్ష. చీకట్లో దూరంగా కనిపిస్తున్న రాజ్ ఆకారాన్ని భయంగా చూస్తూనే తల్లి మెడ చుట్టూ చేతులు వేసి బితుకు బితుకుమంటూ అడిగాడు మళ్ళీ. ఎవరు మమ్మీ వాడు? ఏమని చెప్పాలి? నిస్సహాయంగా పిదిమ కొరుక్కుంటూ వాణ్ణి మరింతగా గుండెల్లోకి పొదువుకుందామె. కొన్ని గంటలుగా పడగనీడలో భయంగా వణికిపోయిన ఆ పసివాడికి తల్లి స్పర్శతో కొండంత ధైర్యం వచ్చినట్టయింది.
అదే క్షణంలో జరిగిన సంఘటనలు అన్నీ వరుసగా గుర్తొస్తుంటే దుఃఖం ఉప్పెన్లా ముంచుకొస్తుంది. వెక్కుతూనే అడిగాడు. వాడసలు మన ఇంట్లోకి ఎలా వచ్చాడు మమ్మీ? బెడ్రూమ్ తలుపులు గడియలతో ఆడద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు? రాత్రి ఎగ్జిబిషన్ నుంచి రాగానే ఆడావు కదూ? అర్థమైపోయింది వాడికి తనెంత పొరపాటు చేశాడో. గిల్టీగా తలంచుకున్నాడు. తను తలుపు గడియ వేయకపోవడం వల్లే వాడు రాగలిగాడు. సారీ మమ్మీ, ఇంకెప్పుడు తలుపు గడియలతో ఆడను మమ్మీ, బావురుమన్నాడు మళ్ళీ. ఇంకెప్పుడు? బాధగా నిశ్వసించిందామె. ఈ రాక్షసుడి చేతుల్లోంచి తాము బ్రతికి బయటపడితేనేగా. దూరంగా తుప్పల్లోంచి రాజు వెనక్కి తిరగడం కనిపించగానే తల్లి ఒళ్ళోంచి చెంగున లేచి సీటు మీదగా వెనక్కి జారి స్పృహలో లేనట్టే కళ్ళు మూసుకున్నాడు శ్రీకాంత్. వాడి సమయస్ఫూర్తికి ఆశ్చర్యపడే స్థితిలో కూడా లేదామె. రాజు రాగానే మళ్లీ కారు కదిలింది. బ్యాక్ సీట్లో పడుకున్న శ్రీకాంత్ ఓరగా రెప్పల్ని తెరిచి చూశాడు. తను ఎంత ఘోరమైన తప్పు చేశాడో అర్థమవుతున్న కొద్దీ వాడి గుండె బాధగా నలిగిపోతుంది. తను బెడ్రూమ్ తలుపు తీయకపోతే వాడు లోపలికి రాగలిగేవాడే కాదు. వాడు రాకపోతే తమకి అవస్థ ఉండేదే కాదు. రేపు తన హ్యాపీ బర్త్డే. డాడీతో మమ్మీతో హాయిగా ఎంజాయ్ చేయాల్సిన తను తన పొరపాటు వల్లే ఈ దుర్మార్గుడి చేతుల్లో చిక్కుకుంది. కారులో డిమ్ లైట్ వెలుతురికి రాజు వేసుకున్న గోల్డ్ కలర్ సూటు మెరుస్తోంది. ఈ సూటు డాడీది. డాడీ సూటు వేసుకున్న వీణ్ణి చంపేయాలి. ఉక్రోషంతో వాడి పెదాలు బిగుసుకుంటున్నాయి. కుదుపులతో ఏదో అడ్డదారిలోంచి కారు పోతూనే ఉంది. రాజు డైరెక్షన్స్ ప్రకారం డ్రైవ్ చేస్తోంది వర్ష. ఆలోచిస్తూనే నిద్రలోకి జారిపోయాడు శ్రీకాంత్. నిద్రలో ఓ కల. ఆ కలలో ఓ పెద్ద కత్తి తన చేతిలో. ఆ కత్తితో రాజు పొట్టలో కసకస తను పొడిచేస్తున్నాడు. అచ్చంగా ఇందాక ఆ ముసలాయన్ని రాజు క్రూరంగా హత్య చేసినట్టు. బేగంపేట ఎయిర్పోర్ట్లో విమానం దిగుతూనే సరాసరి ట్యాక్సీలో ఇంటికి వెళ్ళాడు ఆకాష్. ఇద్దరు పోలీసులు కాపలాగా కనిపించారు గేటు ముందు. ఆకాష్ వచ్చాడని తెలియగానే జయంత్ మరో 10 నిమిషాల్లో అతని ముందున్నాడు. ఏం జరిగింది? క్లుప్తంగా చెప్పాడు జయంత్ ఏం జరిగిందో. వింటూనే మానుపరడిపోయాడు ఆకాష్. కిడ్నాప్? ఆశ్చర్యం చోటు చేసుకుంది అతనిలో. పెళ్లికి ముందు వర్షని ఓ యువకుడు ప్రేమించిన విషయం, ఓ రేప్ కేసులో అతనికి 7 ఏళ్ల జైలు శిక్ష పడిన విషయం ఆకాష్కి తెలియనివేం కావు. అంటే ఆ గురురాజ్? విషాదం ధ్వనించింది ఆకాష్ గొంతులో. ఎస్, సెర్చ్ మొదలైంది. అనునయంగా భుజం తట్టాడు జయంత్. అప్పుడు గుర్తొచ్చింది ఆకాష్కి క్రితం రాత్రి ఫోన్లో పక్కింటి సువర్చల గారు తన భర్త పోయిన విషయం చెప్పిన సంగతి. 2 నిమిషాల్లో ఆ ఇంట్లో అడుగు పెట్టాడతను. 4 ఐస్ బాక్సు మధ్యన శవం పాడవకుండా విశాలమైన ఆ హాలు మధ్యగా పడుకోబెట్టుంది. భర్త శవం పక్కనే కూర్చున్న సువర్చల ఆకాష్ని చూడగానే విషాదంలా పలకరించింది కళ్ళతోనే.
ఒక బాధావీచిక గుండె లోతుల్లోంచి పరామర్శిస్తే మరో విషాదమేఘం మనసు పొరల్ని నులిమేస్తూ పలకరించింది. భర్త మరణించిన విషాదం ఆవిడిది. భార్య కిడ్నాప్ కాబడిన వియోగం అతంది. ఒక క్షణం ఆచూకీ ఏమైనా తెలిసిందా బాబు? లేదన్నట్టు తలూపాడు ఆకాష్. భర్త శవం పక్కనే కూర్చుని అంత నిబ్బరంగా తన ఇంటి విషయాన్ని అడుగుతోన్న ఆవిడికి మనసులోనే అంజలి ఘటించాడతను. ఆవిడ కొడుకులిద్దరూ అమెరికాలో ఉన్నారు. వచ్చేదాకా శవాన్ని దహనం చేయడానికి ఒప్పుకోవడం లేదు. సువర్చల దూరపు బంధువు ఒక ఆయన చెప్పాడు ఆకాష్కి. ఆవిడిష్ట ప్రకారమే చేద్దాం, కాదనడానికి మనమెవరం? ఆకాష్ మాట వినగానే అప్పటిదాకా సణుగుతోన్న ఆ పెద్ద మనిషి నోరు టక్కున మూతపడిపోయింది. ఫియట్ కారులో వెనక్కి వాలిన గురురాజు బుర్ర చురుగ్గా ఆలోచిస్తోంది. తన కిడ్నాప్ ప్రోగ్రాంలో ఎక్కడెక్కడ పొరపాట్లు చేశాడో సమీక్షించుకుంటున్నాడతను. 7 ఏళ్ల జైలు జీవితంలో ఎన్నో రకాల కిడ్నాప్ కథలు విన్నాడతను. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పొరపాటు చేసి దొరికిపోయారు. ముఖ్యంగా డబ్బు కోసం చేసిన కిడ్నాపుల్లో చాలామంది పట్టుబడిపోతారు. కానీ తను కిడ్నాప్ చేసి ఎవరినీ కాంటాక్ట్ చేయడు. అయితే వర్షని శ్రీకాంత్ని ఎక్కడైనా సురక్షితమైన స్థలంలో దాచిపెట్టాలి. కానీ అది ఎక్కువసేపు సాధ్యపడకపోవచ్చు. బయలుదేరిన క్షణం నుంచి వర్ష బెడ్రూంలో జీన్సు డ్రెస్సుని వదిలేయడం పెద్ద పొరపాటేమోననే శంక అతన్ని పీడిస్తోంది. ఒకవేళ వర్ష పిల్లాడు అదృశ్యమయ్యారని గమనించినా ఎవరు తనే ఆ నేరం చేశాననుకోరు. అలా ఊహించే అవకాశమే లేదు. అయితే చిక్కంతా వర్ష. పిల్లాడు నోరు మెదలకుండా ఉంచడం, కత్తితో ఆ ముసలతన్ని దారుణంగా హత్య చేసింది కూడా అందుకే. తనంటే భయంతో టెర్రరైజ్ అయిపోయి మానసికంగా లొంగిపోతే వర్ష తనకి ఎదురు తిరగలేదు. ఒకవేళ ఎదురు తిరగాలన్నా ఆ పసివాడి కోసమైనా చచ్చినట్టు పడుంటుంది. కానీ ముందు ఎక్కడైనా ఆగాలి. మారుతిలోంచి ఫియట్లోకి మారారు కాబట్టి పెద్దగా ప్రమాదమేదీ వెంటనే రాకపోవచ్చు. కానీ గడిచే ప్రతి క్షణం తనని కంగారు పెడుతోంది. ఏం చెయ్యాలన్నా ముందు పూర్తిగా తెల్లవారక ముందే కారులోంచి మారిపోవాలి. ఆలోచన మనసులో చోటు చేసుకున్న మరుక్షణం చిన్నగా అరిచాడు గురురాజు. వర్ష, కారాపు. సడన్ బ్రేక్తో ఆగింది ఫియట్. పూర్తిగా తెలతెలవారుతున్నప్పుడే. పొగమంచు పూర్తిగా కప్పేసిందేమో, దూరంగా ఉన్న రోడ్డు కూడా క్లియర్గా కనిపించడం లేదు. కారు దిగు వర్ష. కారు దిగి ప్రశ్నార్థకంగా చూసింది వర్ష. చుట్టూ నిర్జన ప్రాంతం, దూరంగా దట్టంగా కనిపిస్తోన్న అడవి, పొడుగాటి చెట్లు, గుబురుగా ఉన్న పొదలు. ఇక్కడ కారాపమన్నాడెందుకు? వర్షగుండె వేగంగా కొట్టుకుంటోంది. రోడ్డుకి ఓ వైపు ఎత్తుగా ఉంది, మరోవైపు చాలా పల్లంగా ఉంది. ఆ ప్రాంతాన్ని చూస్తూ చిన్నగా విజిల్ వేశాడు రాజు. వర్ష, ఆ కారు ఇంజిన్ స్టార్ట్ చేసి ఆ పల్లంలోకి వదిలే. అతను ఏం చేయమంటున్నాడో అర్థమైన వర్ష నిస్సత్తువ చోటు చేసుకుంటుంటే తలూపింది నిస్సహాయంగా.
ఒక్కో ఆధారాన్ని వదిలించుకుంటూ ఒక్కో దారిని మూసేసుకుంటూ పోతున్నాడతను. ఎలా తాము బయటపడ్డాం? అసలు తమని ఈ రాక్షసుడు కిడ్నాప్ చేసినట్టు ఎవరికైనా తెలిసేదెలా? ఎంతసేపు వీడి ఆజ్ఞల్ని భరిస్తూ గడపాలి? కమాన్ వర్ష, కారుని లోయలెప్తోయ్ పదునుగా మళ్లీ ధ్వనించింది అతని గొంతు. ఎత్తైన ఆ ప్రదేశం నుంచి చూస్తే లోయలో ఏమీ కనిపించడం లేదు, చెట్లు తప్ప. చలిగాలి రివ్వున వణికిస్తోంది. ఊపిరి బిగబట్టి ఇంజను స్టార్ట్ చేసిందామె. ఓ చేత్తో డోర్ని పట్టుకునే కుడికాలితో బ్రేక్ని కంట్రోల్ చేస్తూ బయటికి దిగింది. దిగుతూనే స్టీరింగ్ని కుడివైపుకు తిప్పి బ్రేక్ మీద కాలుని తీసేసింది. అంతే, లోయలాంటి ఆ పొలంలో చెట్ల గుబురులోంచి కారు అదృశ్యం కావడానికి 2 నిమిషాలు పట్టింది. చెట్ల కొమ్మలు విరుగుతున్న శబ్దం, దబ్బని దేనికో కారు గుద్దుకున్న చప్పుడు, అంతే, మరే అలికిడి లేదు. దూరంగా ఎత్తైన శిఖరం మీద ఆకాశం తాకుతున్నంత దగ్గరగా కనిపిస్తోంది. పొగమంచు పలచగా పరిసరాలన్నీ మసక మసగ్గా చూస్తున్న వర్షలో ఏ భావమూ లేదు, నిర్లిప్తత తప్ప. చావు అనివార్యమని తెలిసిన స్థితిలో మనిషిలో చోటు చేసుకునే మార్పది. రోడ్డు పక్కనే దింపిన సూట్ కేసుని, వైరు బాస్కెట్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు రాజ్. కారుని వదిలేస్తూనే రాజు భుజాల మీద స్పృహ తప్పిపడున్న శ్రీకాంత్ని తన గుండెల్లో పొదువుకుందామే అలసిపోయినట్టుగా. కమాన్ వర్ష, ఇక్కడి నుంచి మనం వెళ్లాల్సిన ప్రదేశం చాలా దగ్గర, గంటసేపట్లో చేరుకుంటాం. ఎక్కడికి వెళ్ళాలి మనం? నీరసం ధ్వనించింది ఆమె గొంతులో. శ్రీశైలం. ఎందుకు? కొద్దిగా ఆశ్చర్యం తలెత్తిందామె. గుర్తులేదు, 7 ఏళ్ల క్రితం నీ పుట్టినరోజున మా అమ్మ ఏం చెప్పిందో మర్చిపోయావా? ఆమె మౌనాన్ని చూసి నవ్వి చెప్పాడు రాజు మెల్లగా. అవునులే, నువ్వన్నీ మర్చిపోయి ఉంటావు ఈ 7 ఏళ్లల్లో. కానీ నేను గుర్తు చేస్తాగా. నా చిన్నప్పుడు వరుసగా 4 కాన్పుల్లో పిల్లలు చనిపోయాక పుట్టిన నాకు తీవ్రంగా జబ్బు చేస్తే మా అమ్మ తమ ఇలవేలుపైన పరమశివుడికి మొక్కుకుందట. తండ్రి, నా కొడుక్కి నయమైతే ప్రతి ఏటా నీ సన్నిధానాన్ని దర్శించుకుంటాను అని. చిత్రంగా నా జబ్బు శ్రీశైలం వెళ్ళాక తగ్గిందట. అప్పటినుంచి ప్రతి ఏటా శ్రీశైలం వచ్చేవాళ్లం. ఇక్కడి రోడ్లు, కొండలు, గుట్టలు, లోయలు నాకన్నీ బాగా తెలుసు. అయితే ముఖం చిట్లించిందామె. ఆమె ముఖంలోకి సూటిగా చూస్తూ చెప్పాడు రాజు మళ్ళీ. చిన్నప్పటినుంచి శ్రీశైలం అంటే నాకెందుకో అలా ఇష్టం ఏర్పడిపోయింది. చివరికి నీ పరిచయం అయ్యాక నా పెళ్లి కూడా అక్కడే చేసుకోవాలనుందని అమ్మతో చెప్పాను. నీకు తెలుసుగా ఇక్కడ ఎవరూ కోరొచ్చి పెళ్లిళ్ళు చేసుకోరని. కానీ నేను మాత్రం నా పెళ్లి ఇక్కడే జరగాలనుకున్నాను. అంటే ఏదో లీలగా అర్థమవుతున్నట్టు భయంగా తలెత్తింది వర్ష. అవును వర్ష, నిజానికి ఇక్కడే 7 ఏళ్ల క్రితం మనిద్దరం పెళ్లి చేసుకోవాల్సింది. ఇప్పుడు నీకు పెళ్ళైంది, కానీ నాకు కాలేదుగా. అందుకే తెల్లవారగానే కొండ మీదకెళ్ళగానే మనం పెళ్లి చేసుకోబోతున్నాం. పెళ్లికి ముందే నాకు కొడుకు కూడా. భలే బాగుంది కదూ.
అతను ఉన్మాదో, రాక్షసుడో, మూర్ఖుడో, పిచ్చివాడో అర్థం కానట్టు విహ్వలంగా చూసిందామె. రాజ్, నీ పిచ్చి ఆలోచనలు ఆపిక. నాకు పెళ్ళైంది. దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు. ఏ క్షణాన్నైనా ఈ విషయం తెలుసుకున్న పోలీసులు వెతకడం ప్రారంభిస్తారు. వద్దు రాజ్, మరోసారి జైలుకెళ్లే ప్రయత్నం చేయకు. జైలంటే నాకు భయం లేదు వర్ష. నిజానికి ఈ క్షణంలో ప్రపంచంలో నేను దేనికి భయపడదలుచుకోలేదు. రేపు అంటే మరి కొద్ది గంటల్లో నువ్వు నా భార్యవి కాబోతున్నావు. అది నీ ఇష్ట ప్రకారమే. నెవర్! పళ్ళ బిగువున అరిచింది వర్ష. అతని మాటలు మనసు లోతుల్లో సృష్టిస్తోన్న అలజడిని కప్పిపుచ్చుకుంటూ అంది. రాజ్, అది నేను బ్రతికుండగా జరగని పని. జరుగుతుంది. ఎలానో తెలుసా? చెబుతూనే జేబులోంచి 2 సీసాలు తీశాడతను. నల్ల రంగులో ఏదో ద్రవం కనిపిస్తోందా సీసాల్లో. ఇవేంటో తెలుసా? మొదటి సీసాలో ద్రవాన్ని తాగిస్తే ఓ మనిషికి కనీసం 3-4 గంటల పాటు స్పృహ రాదు. తమాషా ఏంటో తెలుసా? ఆ 3-4 గంటల్లో దీనికి విరుగుడుగా రెండో సీసాలో ద్రవాన్ని తాగిస్తేనే గాని అసలు స్పృహలోకే రాడు. అంటే అర్థమైంది కదూ? రెండో సీసాలో ద్రవాన్ని తాగించకపోతే నిద్రలోనే శాశ్వతంగా కన్ను మూస్తాడన్నమాట. ఎందుకివి? అనుమానంగా తలెత్తిందామె. ఏదో భయం శరీరంలో అణువణువుని జలరింపజేస్తుంటే. సింపుల్. 10 నిమిషాల క్రితం వెనక సీట్లో పడుకున్న నీ కొడుక్కి మొదటి సీసాలో ద్రవాన్ని తాగించాను. మరో 4 గంటల్లో రెండో సీసాలో ద్రవాన్ని తాగించకపోతే ఇక ప్రపంచంలో ఏ డాక్టరు వాణ్ణి రక్షించలేడు. రక్షించాలంటే ఆ శక్తి నా ఒక్కడికే ఉంది. ఇప్పుడు చెప్పు, పెళ్లికి ఒప్పుకుంటావు కదా? నాకు తెలుసు నువ్వు ఒప్పుకుంటావు. ఇకపోతే ఇదిగో ఈ రెండో సీసాని ఆ లోయలోకి విసిరేస్తాను సరదాగా. ఏం విసిరైనా? బాస్టర్డ్ అరిచిందామె ఆవేశంతో ఊగిపోతూ. కుడి చేతిలో రెండో బాటిల్ని విలాసంగా అటు ఇటు ఊపుతూ రిపీట్ చేశాడు గురురాజు. చెప్పు వర్ష, నీ అంతట నువ్వే నా మెడలో పూలదండ వేస్తావు. ఆ తర్వాత నీ అంతట నువ్వే నా ముందు, ఆ తర్వాత నీ అంతట నువ్వే. నువ్వు మనిషివి కావు, మృగానివి. పిచ్చెక్కినట్టు అరిచిందామె. అతని మాటలు కళ్ల ముందు దృశ్యరూపంలో భయపెడుతుంటే కేవలం భయం మాత్రమే కాదది, జుగుప్స, అసహ్యం, కంపరం. ఓకే వర్ష, ఇంకా చాలా టైం ఉంది. దాదాపు 4 గంటలు. Take your own time. Count down ప్రారంభించినా? Split second. తన భుజం మీదన్న శ్రీకాంత్ని ఒక్క ఊపులో రెండు చేతులతో కుదిపేస్తూ వక్షానికి హత్తుకుంది వర్ష. ఏడుపు తన్నుకొస్తుంటే వాడి బుగ్గల్ని తడుముతోంది, జుట్టు చెరిపేస్తోంది. గాఢ నిద్రలో కూరుకుపోయినట్టు శ్రీకాంత్లో చలనం లేదు. కాళ్ళు చేతులు ఆడడం లేదు ఆమెకి. బాధ, భయం, కసి, ఉక్రోషం, ఏడుపు ఒక్కసారిగా చుట్టుముడుతుంటే కుప్పలా నేల మీదకి జారిపోతూ అరిచింది, రాక్షసుడా అంటూ. నన్ను రాక్షసుణ్ణి చేసింది, మృగంగా మార్చింది నువ్వేగా? అర్థమైపోయింది ఆమెకి. 7 ఏళ్ల క్రితం తను సాక్ష్యం చెప్పినందుకు ప్రతీకారంగా అతను ఎంత పాశవికంగా పగ తీర్చుకోవాలనుకుంటున్నాడో. ఒక్కో క్షణం గడిచిపోతుంది. శ్రీకాంత్ లేలేత జీవితాన్ని మృత్యువు అంచుకు నెడుతూ ఏడుస్తూనే ఆలోచిస్తోంది వర్ష. ఏం చెయ్యాలిప్పుడు? ఎలా తన శ్రీకాంత్ని రక్షించుకోవాలి?